కొన్నిసార్లు జీవితం ఒక పెద్ద భారంగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఆత్మ విముక్తి కోసం ఎందుకు కోరుకుంటుంది? మరణాన్ని కోరుకునే ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుందో ఈరోజు మనం కొంచెం లోతుగా తెలుసుకుందాం.
సో ఇదేనండి మన అసలు ప్రశ్న. ఒక జీవి ఎలాంటి బలవంతం లేకుండా స్వేచ్ఛగా మరణాన్ని కోరుకుంటే ఆ తర్వాత వాళ్ల అనుభవం ఎలా ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్న మనల్ని ఒక అద్భుతమైన తాత్విక ప్రయాణానికి తీసుకెళ్తుంది.
అయితే అసలు విషయానికి వెళ్లే ముందు మనం ఒక ముఖ్యమైన పాయింట్ గమనించాలి. అదేంటంటే, నిజానికి మరణాన్ని కోరుకోవడం అనేది చాలా చాలా అరుదు. ఎందుకంటే దాదాపు ప్రతి జీవిలోనూ బ్రతకాలనే ఒక బలమైన కోరిక ఉంటుంది.
ఒక చిన్న పురుగు దగ్గర్నుండి పెద్ద పెద్ద పక్షులు, జంతువుల వరకు ప్రతి జీవి తన ప్రాణాన్ని ప్రేమిస్తుంది, దాన్ని కాపాడుకోవడానికే ప్రయత్నిస్తుంది. అది వాటి నైజం, సహజమైన గుణం.
ఇక్కడే ఒక విచిత్రమైన విషయం గమనించాలి. ఒకవైపు చూస్తే ప్రపంచంలోని జీవజాలమంతా బ్రతకాలని కోరుకుంటోంది. కాని మరోవైపు వ్యాధి, భరించలేని ముసలితనం, తీవ్రమైన దుఃఖం ఇలాంటి పరిస్థితులు మాత్రమే ఒక మనిషిని మరణం వైపు ఆలోచించేలా చేస్తాయి. చూశారా, ఇది బ్రతకాలనే సహజమైన కోరికకు పూర్తిగా వ్యతిరేకం. మరి ఎందుకొక మనిషి తన జీవితం చాలు అని దేవుణ్ణి వేడుకుంటాడు? అంతలా బాధపడటానికి ఆ దుఃఖానికి మూలమేంటి? ఎక్కడ ఉంది?
దానికి చాలా కారణాలుండొచ్చు. ముఖ్యంగా ఏళ్ల తరబడి వేధించే జబ్బులు, ఒంట్లో శక్తిలేని వృద్ధాప్యం, రోజురోజుకీ క్షీణిస్తున్న శరీరం, ఇలాంటి ప్రాపంచిక బాధలు భరించలేనప్పుడు, ఇక ఈ మాయా బంధాలు అన్నీ వదిలేసినప్పుడు జీవితమనేది ఒక పెద్ద భారంగా మారిపోతుంది.
అలాంటి పరిస్థితిలో ఉన్న ఒక ఆత్మ దేవుడితో ఇలా మొరపెట్టుకుంటుంది. వాళ్ల బాధ ఎంత తీవ్రంగా ఉందో ఈ మాటల్లోనే తెలుస్తుంది కదా. ఇది కేవలం ఒక కోరిక కాదు, ఆ బాధ నుంచి విముక్తి కోసం వాళ్లు పెట్టే ఒక ఆర్తనాదం.
ఇక్కడ మనం చాలా ముఖ్యమైన తేడాను గమనించాలి. విముక్తి కోసం ఇలా కోరుకోవడం వేరు, ఆత్మహత్య చేసుకోవడం వేరు. ఇది హింసాత్మక చర్య కాదు, ఒక రకంగా దేవుడికి లొంగిపోవడం. వాళ్ళు తమ బాధను భరిస్తారు తప్ప వాళ్లకు వాళ్లుగా ప్రాణం తీసుకునే మార్గాన్ని ఎంచుకోరు.
ఇప్పుడు ఈ విముక్తి పొందే అనుభవాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ, ఒక మెటఫర్ వాడతారు. అదే శరీర పంజరం. ఏంటా శరీర పంజరమంటే? అంటే ఈ భౌతిక శరీరాన్నే ఒక పంజరంగా చూస్తారన్నమాట. ఎందుకంటే ఆత్మకు కలిగే బాధకంతటికీ, ఆ బంధనానికి కారణం ఈ శరీరమే. దానిలోనే ఆత్మ బందీగా ఉంటుంది.
దీన్ని ఇంకోలా పోల్చి చెప్తారు చూడండి. జీవిత ఖైదు అనుభవించిన ఒక ఖైదీ శిక్ష పూర్తయ్యాక జైలు నుండి బయటకు వస్తే ఎంత స్వేచ్ఛగా ఫీలవుతాడో, ఆత్మ కూడా ఈ శరీరమనే పంజరం నుండి బయటపడ్డాక అచ్చం అలాంటి అనుభూతినే పొందుతుంది. బంధనం నుండి స్వేచ్ఛకు ప్రయాణమన్మాట.
సో ఈ మొత్తం జర్నీని మనం 3 స్టెప్స్గా చూడొచ్చు.
ఫస్ట్, ఈ శరీరంలో ఖైదీగా ఉండటం. సెకండ్, ఆ పంజరం నుండి విముక్తి పొందటం. ఫైనల్గా అడ్డంకులేమీ లేని విశాలమైన ప్రపంచంలోకి అడుగుపెట్టడం. ఇదొక అద్భుతమైన మార్పు. సరే, మరి ఆ పంజరం నుండి బయటపడ్డాక ఆత్మకు ఎలా అనిపిస్తోంది? అసలు ఆ ఫీలింగేంటి? ఏమనుభవిస్తారు? అలా బయటకు రాగానే వాళ్లకు కలిగే మొదటి ఫీలింగ్ మాటల్లో చెప్పలేని ఆనందం, ప్రశాంతత. అప్పటిదాకా ఏళ్ల తరబడి మోస్తున్న బరువంతా ఒక్కసారిగా దిగిపోయినట్టుంటుందట. అవును, అన్నిటికంటే ముఖ్యమైనదేంటంటే ఒక రకమైన తేలికైన ఫీలింగ్. ఎందుకంటే బాధనిచ్చే ఆ శరీర పంజరం లేదు కదా. సో భారం దిగిపోయి గాలిలో తేలుతున్నట్టు ఫీలవుతారట. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు అపారమైన స్వేచ్ఛను అనుభవిస్తారు. ఈ విశాలమైన ప్రపంచాన్ని, ఆకాశాన్ని ఒక కొత్త కోణంలో చూస్తారు. ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే మిగతా జీవుల పట్ల కూడా ప్రేమను చూపించటం మొదలుపెడతారు. సరే, ఇదంతా విన్నాక మనలో ఒక ప్రశ్న తలెత్తుతుంది. శరీరం నిజంగానే ఒక పంజరమైతే మరి నిజమైన స్వేచ్ఛ అంటే ఏంటి? దీని గురించి ఆలోచిస్తే బంధం, విముక్తి గురించి మనకు తెలిసిన అర్థాలు మారిపోతాయేమో కదా?